హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో నేను చూపించబోయే రెసిపీ బొరుగులతో చాక్లెట్ చిక్కీ. మీకు కొంచెం కొత్తగా అనిపించవచ్చు ఈ పేరు, కానీ దీన్ని ఒకసారి తయారు చేసి తిన్నారంటే పర్క్ లాంటి చాలా రకాల చాక్లెట్స్ని మీ పిల్లలు అడగడం కూడా మానేస్తారు, అంత రుచిగా ఉంటుంది. మరి దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా అయితే చికెన్ తయారు చేయడానికి ప్లేట్కి ఇలా నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం వేసిన చిక్కీ చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. దీని తర్వాత చిక్కీలో వేయడానికి చాక్లెట్ కావాలి కదా, మరి దాన్ని మెల్ట్ చేసుకుందాము. దానికోసం ఒక బౌల్లోకి అరకప్పు డార్క్ చాక్లెట్ కంపౌండ్ని, అరకప్పు వైట్ చాక్లెట్ కంపౌండ్ వేసి డబల్ బాయిల్ పద్ధతిలో దీన్ని ఇలాగా మెల్ట్ చేసుకున్నాను. ఇలా కాకపోయినా సరే మీరు కేవలం డార్క్ చాక్లెట్ కంపౌండ్ అయినా, వైట్ చాక్లెట్ కంపౌండ్ అయినా, లేదా మిల్క్ చాక్లెట్ కంపౌండ్ అయినా వేసుకొని కూడా తయారు చేసుకోవచ్చు చిక్కీని. ఇలా కరిగించిన చాక్లెట్లోకి ఒక కప్పు బొరుగులు వేస్తున్నాను. మా సైడ్ వీటిని బొరుగులనే అంటారు, కొన్ని ప్రాంతాల్లో మరమరాలని కూడా పిలుస్తారు. ఒకవేళ మనం వేసుకునే బొరుగులు కనుక మెత్తగా ఉంటే కడాయిలో వేసి లో ఫ్లేమ్లో వేయించుకున్నారంటే క్రిస్పీగా అవుతాయి. అప్పుడు ఈ చాక్లెట్లు వేసి మిక్స్ చేసుకోండి. మెత్తగా ఉన్నట్టు వేస్తే చిక్కీ మనకి మెత్తగానే అయిపోతుంది. ఇలా మెల్ట్ చేసిన చాక్లెట్లోకి బొరుగులు వేసిన తర్వాత చక్కగా దీన్ని ఇలా మిక్స్ చేసి నెయ్యిని అప్లై చేసి ఉంచిన ప్లేట్లోకి ఈ మిశ్రమాన్ని వేసి ఈ విధంగా పల్చగా చేసి ఒక 2 నిమిషాల కోసం ఫ్రిడ్జ్లో ఉంచాను. ఇప్పుడు దీన్ని మనం పీసెస్ కింద కట్ చేసుకుందాము. లేదు అన్నా కూడా మామూలుగా అది సెట్ అయిన తర్వాత విరిచిన ముక్కల కింద కట్ అయిపోతుంది. చక్కగా షేప్ రావాలి అనుకున్నప్పుడు 2 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం సెట్ అవుతుంది. తర్వాత తీసి దీన్ని ఈ విధంగా కట్ చేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో ఒక 5 నిమిషాల పాటు ఉంచి తర్వాత బయటకు తీసి వీటిని ఈ విధంగా రిమూవ్ చేసుకొని ఎయిర్టైట్ కంటైనర్ డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. దీన్ని మనం ఫ్రీజర్లో పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా చక్కగా ఇలాగే ఉంటాయి. ఒకసారి ఇలా చేసి చూడండి, పిల్లలు అడుగుతూనే ఉంటారు, మీరు మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ రోజుకైతే ఇంతే వీడియో, మళ్ళీ మరో వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్తే. Thank you for watching.